యుద్ధం మిగిలేవున్నది ఆర్మూరులోనాడు మన రాకే ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా ಮನ ರಾಕೇಶ ಪ್ರಜಲೇ ತನ್ನ ಪ್ರಾಣಂ ಅಂಟೂ ಕದಲಿನ ನಾಯಕ ಅಭಿವೃದ್ಧಿ ಕೋರಿ ಆರು ಮೂರು ನೇಲನ ನಿಲ್ಲಿ గడ్డ మీద ఓ పొద్దయి పొడిసిండు కన్ను మూసిన తల్లిని చూసి కొలత చెత్తినాడు కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుడు సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు సమ సమాజమే లక్ష్యం అంటూ వడుగులు వేస్తుండు సమ సమాజమే లక్ష్యము అంటూ వడుగులు వేస్తుండు యుద్ధం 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 మిగిలే ఆకుల శ్రీనివాస్ గారు బాజన్న గారు ప్రకాష్ గారు ఆకులరాజ్ గారు మాజీ కౌన్సిలర్ జక్కం పోష్టి గారు మిగతా విజయ నాయకులు ఈ వాడు శక్తి కేంద్రం ఇన్ఛార్జి మోసంపల్లి ఉదయ్ గౌడ్ గారు మిగతా వాడు పెద్దలందరూ కూడా ఈ ఏ బూత్ అధ్యక్షులు బూత్ కమిటీ అనేది ఒక భారతీయ జనతా పార్టీలోనే ఉంది ఇది ఎందుకు అంటే ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజలతోటి మమేకమై ప్రజలకున్న కష్టాలను తెలుసుకుంటూ ఆ కష్టాలను ఎప్పటికప్పుడు ప్రజలకు మరి సేవ చేస్తూ మరి కార్యకర్తలు ఎప్పుడు కూడా ఆ ఇంట్లో ఎవరైతే వాళ్ళ ఇంటి మనుషులు ఎట్లుంటారో అదే విధంగా మరి మన కార్యకర్త కూడా వాళ్ళకు అందుబాటులో ఉండి సేవ చేయాలనే భావంతో ఈ పార్టీ ఈ ప్రజలకు దగ్గర అయ్యే విధంగా ఈ విధంగా బూత్ అధ్యక్షులను బూత్ కమిటీలను నియమించడం జరిగింది ఇది ఇప్పుడిప్పుడు వేరే పార్టీలు మనం చూసి కాపీ కొడుతూ ఉన్నారు కానీ భారతీయ జనతా పార్టీ ఎట్లుంటుందంటే ప్రతి ఇంటికి ఒక కార్యకర్త లాగా ఉండి ఆ ఇంటి సమస్యలను నెరవేర్చే విధంగా మరి అందరు కూడా ఆ విధంగా ఉండాలని చెప్పి పార్టీ ఆలోచన మనమందరం కూడా అదే విధంగా మనమున్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మరి మన అన్న రాకేష్ అన్ను ఏ విధంగా భారీ మెజార్టీతో అదే అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లలో మరి మన ప్రేతమ నాయకుడు అరవింద్ ఏ విధంగా భారీ మెజార్టీతో గెలిపించినమో రాబోయే ఎలక్షన్లలో మనం ఆర్మూరు మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా జెండా గ్రా వేస్తున్నాం మనం మన టార్గెట్ మన ఎమ్మెల్యే అన్న రాకేష్ అన్న టార్గెట్ మన అందరి టార్గెట్ ముప్పై వాళ్ళలో గెలవాలనే ఆలోచనతోటి ఉన్నాం మరి ఏ వాడైనా మన కార్యకర్తలందరూ ఎవరు క్యాండిడేట్గా మరి రాకేష్ అన్న నిర్ణయిస్తారో ఆ క్యాండిడేట్ను మనం అందరం కూడా గెలిపించుకునే బాధ్యత మన అందరి పైన ఉంది ప్రతి కార్యకర్త పైన ఉంది మొన్న ఏ విధంగా రెండు ఎలక్షన్లు ఏ విధంగా పనిచేసినాము ఇది ఇంకా ముఖ్యం మనం ఇది మన అందరిది కాబట్టి మనం ఇంకా ప్రజలకు చేరువయ్యే ఆలోచన మరి మన పార్టీ ఆలోచన దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా మున్సిపాలిటీలో మరి బీజేపీ జెండా ఎగ్రాఫ్ చెప్పి ఆశిస్తూ మనం అందరం కూడా అదే విధంగా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పన్నెండవ వార్డు ఎనభై ఒకటో బూత్ అధ్యక్షుడు శక్తి కేంద్రం వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపు అందరూ సోదరు పెంచెట్ గారు కావచ్చు శ్రీనివాస్ కావచ్చు బాజన్న కావచ్చు శ్రీమ్నాథ్ తమ్ముడు రాజు ప్రకాశం ఇదంతరూర్ సినిమా అంటే ఒకప్పుడు బీజేపీ ఎక్కడుంది అని ఎగతాళి చేసిన అంటే పార్లమెంటు వేరు కానీ శాసనసభ వచ్చే వరకు ఎప్పుడు గెలవమేమో రాలేమేమో ఈ నాలుగు సెకండ్ ఏమంటారు కౌన్సిలర్లతోనే ఉంటాం మేము దాని టైం లోపల ఒక్కొక్కరు ఎంత కష్టపడారు మీ అందరు తెలుసు ప్రతి ఒక్కరు మీ అందరి శ్రమనే ఈ రోజు నేను ఒక రోజు ఈరోజు నిలవడం మాట్లాడతాను అయినా ఇక్కడ ఆలీ బాబానే మారిండే తప్ప నలభై దొంగలు అట్లే ఉన్నారు ఆరు నేను వచ్చింది మీకు దొంగలని అందరినీ మారుస్తాను ఆరుమూరు ఈరోజు ముఖ్యంగా అభివృద్ధి చెందాలంటే ఈ మున్సిపల్ కైవసం చేసుకోవడం ముఖ్యం ఎట్లయితే సోదరుడు అరవింద్ పార్లమెంట్ సభ్యుడిగా నేను శాసనసభ్యుడిగా చేసిన ఇక్కడ కొన్ని సమస్యలు అంటే అవినీతి వల్ల వాళ్ళ అరాచకాల వల్ల ఎవరు దారు రక్షణ దానికి ప్రజానికి అడ్డు తాగుతున్నారు కానీ ముఖ్యంగా ఆ భారము అందు మన భారతీయ జనతా పార్టీ మీదనే ఉంది ఆరుమూర్లో ప్రతిసారి సుమారు నా ఎలక్షన్లు ఏడు వేల ఐదు వందలు సుమారు ఏడు వేల ఐదు వందలు విజయనట్టు వచ్చింది ఒకటి బీజేపీ పార్లమెంట్ సభ్యుడు వస్తుంది ఇట్లనే ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు ఈ కౌన్సిల్ గెలవాలి కౌన్సిల్ కొలవాలంటే ఈ కార్యవర్గం కావచ్చు భూత అభ్యర్థులు కావచ్చు ప్రజలు ఎప్పుడూ వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు ప్రజల్ని చైతన్యపరచడం జాగృతి పరచడం అభివృద్ధి ఎందుకు ఇప్పుడు మనం వచ్చిన తర్వాత కబ్జాలు లేవు గుండాయిజం లేవు వ్యాపారులకు బెదిరింపులు లేవు ఇవన్నీ ప్రజలకు తీసుకెళ్ళాలి ఇప్పుడు ఉన్న శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఆర్మూరు ఎట్లుంది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఎట్లుంది ప్రజలకు మీరు అవగాహన చేయించాలి రెండోది అభివృద్ధి ఒకవైపు జరుగుతూనే ఉంటుంది ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యము ఆరుమూరులో మీరు చెప్పాల్సింది సుమారు నలభై మూడు కోట్ల రూపాయల అమృత్ స్కీమ్ కింద ఆరుమూరుకు మళ్ళీ ఇరవై సంవత్సరాల వరకు తాగునీరు ప్రాబ్లం లేదు అంటే ఇవన్నీ ప్రజలకు చెప్పటము రెండోది అన్నిటికన్నా ముఖ్యము మనము ఒకటి ఉండటం హిందువులో ఇది ముందుగా చెప్పాలి ఒకవైపు అభివృద్ధి ఒకవైపు మనము యూనిటీగా ఉండటం మీకు ఒక సింపుల్ ఉదాహరణ చెప్తున్నాను మీరు అందరు ఆరుమూర్లే ఉన్నారు అంటే ఒక ఉదాహరణ అంటే మీరు హిందువులు ఇక్కడ ఎంత అన్యాయం అవుతున్నారు ఆరుమూరులో అని గత పది సంవత్సరాలల్లో రెండు పర్సెంట్ ఉన్న క్రైస్తవులకు రెండు ఎకరాలు ఇచ్చారు పదిహేను పర్సెంట్ ఉన్న ముస్లింస్కు నాలుగు ఎకరాలు ఇచ్చారు హిందువులకు ఇవ్వనిచ్చారా ఎందుకు ఇవ్వలేదు భూమివో మన తాత ముత్తాతలు మీ తాత మీ తాతలు మన తాతలందరూ ఏమవుతుంది అంటే అడుగడుగున ఇక్కడ మనము నిర్లక్ష్యం గురవుతుంది దాన్ని కూడా నెక్స్ట్ మంత్ అది ఉద్యమం ఉన్నది మా వాట మాకే కావాలని అవన్నీ మనం మీకు తర్వాత చెప్తాం ప్రజలను కూడా జాగృతి పరచాలా చైతన్యపరచాలా మన జాతిని కాపాడుకోవాలా ఆరుమూరిని కాపాడుకోవాలా మన భవిష్యత్తుని కాపాడుకోవాలి దానికి ముందుగా ప్రజలందరినీ చైతన్యం పరిచే బాధ్యత మీరు నాయకులుగా తీసుకోవాలా ఆరుమూరి రోజు మీద ఆశ పెట్టుకుంటుంది బీజేపీ మున్సిపల్ చైర్మన్ ఆ సీట్లో కూర్చుంటేనే ఇక్కడ ఏదైతే అక్రమణాలు కబ్జాలు అవినీతి ఇవన్నీ ప్రజలంతా కోరుకుంటున్నారు దానికి మనం సమాయత్తం కావాలి ఏదైనా అంతర్గతంగా ఏమన్నా ఉన్నా కానీ ఎవరు చిన్న ఎవరి పెద్ద నేనే మీతో సమానం ఉంటున్నాను కాబట్టి ఇంకా మీద కూడా పెద్ద చిన్నగా ఉండకూడదు ఇంకొకసారి యూనిటీగా ఉండి హార్మోనియన్ రోజులు మొత్తం అందరం కలిసి పోరాటం చేసి ఒకసారి మున్సిపల్ కౌన్సిల్ మీద కాషాయజాన్ని ఎగిరేస్తేనే అప్పుడు ఆర్మూర్ అభివృద్ధి అనేది కమ్యం లేకుండా దానికన్నా కార్యాచరణ పూనుకొని ఈ పార్టీని ఇంటింటికి తీసుకెళ్లే బాధ్యత మీద అవకాశం ఇచ్చిన మీ అందరికీ